మాతాకి. మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 8 నెలలు నడుస్తున్నప్పటికీ వారు ఏదైతే రైతులకు కానీ మహిళలకు కానీ వాగ్దానాలు ఇచ్చి ఏది అమలుపరచకుండా కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ కాలాన్ని దొర్లిపుచ్చుతున్నటువంటి సందర్భంగా ఈరోజు వ్యవసాయానికి సంబంధించినటువంటి సీజన్ సందర్భంగా వారు ఏదైతే రైతులకు ఏకకాలంలో వచ్చిన ముఖ్యమంత్రిగా సంతకం చేసిన మరుసటి రోజే రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు, అలాగే రైతులకు రైతు బంధు ఇచ్చేటువంటి విషయంలో ఎటువంటి నియమ నిబంధనలను కొత్తగా పెట్టకుండా భూమి ఎంతవరకు అయితే ఉంటే అంతవరకు రైతులకు రైతు బంధును వేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, వారు మరుసటి రోజే చేస్తున్న రుణమాఫీని ఆగస్టు 15 వరకు వారు కాలం వెలిబుచ్చేటువంటి దాని మీద నమ్మకం లేదు. ఇప్పటికే రైతులు వారి ఇంట్లో ఉన్నటువంటి మా మహిళల మెడలో ఉన్నటువంటి పుస్తల తాళ్లు తాకట్టు పెట్టి అధిక వడ్డీకి అప్పులు చేసి వ్యవసాయ కాలం వెళ్ళిపోకుండా దానికి అవసరమైనటువంటి విత్తనాలు, ఎరువులు, అలాగే కూలీలకు కూలీలు ఇవ్వటానికి, అదే బంకులు డీజిల్ తెచ్చుకోవడానికి డబ్బుల కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. పల్లెటూళ్ళలో ఈ వాతావరణాన్ని దృష్టిలో ఉంచుకొని జాతీయ నాయకత్వం అలాగే మా రాష్ట్ర నాయకత్వం కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రతి జిల్లా కలెక్టర్ గారికి రైతుల యొక్క సమస్యల మీద మెమోరాండం ఇవ్వాలనేటువంటి సూచన చేశారు. దాన్ని పురస్కరించుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అలాగే రైతులకు సంబంధించినటువంటి మోర్చా ఏదైతే మా దాంట్లో ఉందో కిసాన్ మోర్చా వారి అందరం కలిసి కూడా ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి లోబడికి వెళ్తూ మీ పత్రికా ముఖంగా నరేంద్ర మోదీ గారు రైతులకు చేసేటువంటి రైతులకి ఏకకాలంలో 20,000 కోట్లను క్షణాల్లో వాళ్ళకి రైతుల అకౌంట్లో వేసినటువంటి ఘనతని చెప్పకనే చెబుతూ, అలాగే ఏమీ చేతగానటువంటి రేవంత్ రెడ్డిని దుయ్యబడుతూ పరీక్ష ఇమీడియట్ గా వారు వెంటనే 1-2 రోజుల్లో రైతులకి వారు ఏదైతే మాట ఇచ్చారో వారు ఇచ్చినటువంటి మాటని మేము అడుగుతున్నాము అమలుపరచమని. వారు అమలుపరచడానికి ఆ మహిళలకు ఇచ్చినటువంటి కానీ రైతులకు ఇచ్చినటువంటి కానీ ఏవైతే హామీలు ఉన్నాయో వాటిని వెంటనే 2-3 పని దినాలలో వారు వారి రైతులకి ఇబ్బందులు లేకుండా తీర్చి వారి యొక్క మాట నిలబెట్టుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ భద్రాద్రి కొత్తగూడెం శాఖ తరపున వారిని డిమాండ్ చేస్తున్నాం.
జై BJP, జై BJP.
కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి ప్రతి కలెక్టర్ ఆఫీస్ ముందుల ధర్నా కార్యక్రమాలు, సత్యాగ్రహాలు నిర్వహించుతున్నారు. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రైతులకి రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. రైతులకి మే నెలలోనే ఇవ్వాలి, కానీ ఇత్తనాలు నాటారు. ఇది జూన్ నెల ఇచ్చింది. ఇంకా మేము సర్వేల పేరుతోటి నాల్చుతూ ఈ రోజున ఇవ్వకుండా రైతులు ఇబ్బంది పెడుతున్నారు. ఖచ్చితంగా వెంటనే రైతు భరోసా కింద మీరు ఇస్తున్న 15,000 రూపాయలు ఎటువంటి ఆంక్షలు లేకుండా ప్రతి ఎకరానికి ఇవ్వాలి. అలానే ప్రతి రైతుకి 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. రైతు కుటుంబాన్ని మొత్తం మీరు పరిగణలో తీసుకుంటున్నారు. ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయలు దాటి ఉన్నాయి. కానీ 2 లక్షల లోపే అని చెప్పి మీరు షరతులు పెట్టి మాఫీ చేయాలని చూస్తే సగం మంది రైతులు కూడా మాఫీ కావు. ఖచ్చితంగా ప్రతి రైతుకి ఎంత తప్పున్నా 2 లక్షల రూపాయలు మాఫీ చేయాలి. అలానే వ్యవసాయ కూలీలకి మీరు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఈ రోజు వరకు కూడా వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ఇవ్వలేదు. కౌలు రైతులకు కూడా మీరు 15,000 రూపాయలు ఇస్తున్నారు. ఇంతవరకు కౌలు రైతులకి ఇచ్చేది తేల్చలేదు. మీరు అలానే కాకుండా పంట నష్టపోతే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం ప్రవేశపెట్టింది. కానీ దాన్ని కూడా ఈ జిల్లాలో అమలు చేయట్లేదు. ఖచ్చితంగా మీ మేనిఫెస్టోలో ఏం పెట్టారో అవి అమలు చేయాలి. అలా కాకుండా ఈ రోజున సర్వేల పేరుతోటి తప్పించుకోవడం కోసం ఏదో రకంగా తూతు మంత్రం చేయడం కోసం చేస్తే మేము భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వెంటనే మీరు రైతులకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా తక్షణం అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.